అందరికీ నమస్కారం. మీరు వింటున్న కథ nee jata nenani 35వ భాగం. హాస్పిటల్ నుంచి డిశ్చార్జ్ అయ్యి ఇంటికొచ్చిన అభి ముందు రోజు ఈవెంట్లో ఏం జరిగిందో తలుచుకుంటూ ఉంటాడు. ఆ ఈవెంట్లోనే నందుని తన తల్లిని కలిపి అసలు నిజం తన తల్లి నుండి వినాలనుకుంటాడు. మీరివ్వాళ ఏదో తేడాగా మాట్లాడుతున్నారు, ఇంకా వెళ్దామా? విన్నంతసేపు విన్నావు, ఇప్పుడేమో తేడాగా మాట్లాడుతున్నా అంటావా అంటూ చిన్నగా విసుక్కొని, ఆ నందు, నీకు విషయం చెప్పాలి. ఇక్కడికి అమ్మా నాన్న కూడా వస్తున్నారు. అవునా? మరి ఆ తాతయ్యకి తెలుసా ఈ విషయం? తాతయ్యకి కూడా తెలుసు నందు. నిన్ను వాళ్ళు చూడకూడదు, అందుకే నేను ఇక్కడి నుండి వెళ్ళిపోవాలా అని చిన్నబోయిన ముఖంతో అడిగింది. నందు, నేనేం చేసినా మన ఇద్దరి కోసమే అని నమ్ముతావు కదూ? అవును అన్నట్టు తలూపింది నందు. అయితే నువ్వు ఈవెంట్ జరిగే వైపుకు రావద్దు. కావాలనే వంట ఏర్పాట్లు వేరే వైపు పెట్టాను. సాధ్యమైనంత వరకు అమ్మ వాళ్ళు అటు రారు, నువ్వు కంగారు పడకు. సారీ నందు, నేను నొప్పిస్తున్నానని నాకు తెలుసు, కాకపోతే అని సంజాయిషి ఇవ్వబోతున్న అభి నోటి మీద చెయ్యేసి, మీరేది చేసినా మన కోసమే అన్నారుగా, మీరలా సంజాయిషి ఇవ్వద్దు. మీరు చెప్పినట్టు అక్కడే ఉంటాను. మీరు రమ్మన్నప్పుడు మాత్రమే ఇటువైపు వస్తాను. Thank you నందు అని ఆమెని కౌగిలించుకొని ఆమె తల మీద ముద్దు పెట్టుకున్నాడు. అభి ఉన్నాడు అన్న ధైర్యంగా ఉంది, కానీ నందుకి మనసులో ఏదో మూల కొంచెం భయంగా ఉంది. అభిని హత్తుకొని పోయి అలాగే ఉండిపోయింది. కదలకుండా ఉన్న ఆమెని ఇంకా గట్టిగా హత్తుకొని, నందు, ఒకవైపు పర్లేదు అంటున్నావు, ఇంకోవైపు బాధపడుతున్నావు. నన్ను చూడు, నా కళ్ళల్లోకి చూడు, నీకు ధైర్యంగా అనిపించడం లేదా? నేను నిన్ను వదిలేస్తానా? ఈ ఈవెంట్ ద్వారా నేను ఎన్నో రోజుల నుండి తెలుసుకోవాలనుకున్నది నాకు తెలియాలని నువ్వు మనస్ఫూర్తిగా కోరుకో అని నందుకి ధైర్యాన్నిచ్చాడు అభి. అభి ఏం మాట్లాడుతున్నాడో అర్థం కాకపోయినా తను అనుకున్నది జరగాలని కళ్ళు మూసుకొని మనసులోనే కోరుకుంది నందు. ఏం నందు, నువ్వింకా నన్ను విష్ చేయలేదు. మీరు నన్ను వదిలేస్తే చెయ్యి పట్టుకొని విష్ చేస్తాను. మొద్దు, విష్ చేయడం అంటే చెయ్యి ఇచ్చి ఆల్ the best చెప్పడం కాదు. ముద్దు పెట్టాలి అన్నట్టు బుగ్గని చూపించాడు అభి. అటూ ఇటూ తిరిగి అక్కడికే వస్తారు. మామూలుగానే నాకు భయం, అలాంటిది ఇక్కడ అస్సలు ఆహా నా వల్ల కాదు అని గట్టిగా చెప్పింది. నందు, నువ్వు నాకు చిక్కిపోయావు, ఇంకా వదిలేసి వెళ్ళలేవు, మోసం చేయలేవు, ఇవ్వాల్సిందే, తప్పదింకా. సరే, మీరు కొంచెం చేతులు వదులు చేయండి, ఊపిరాడటం లేదు. కొంచెం వదులు చేయగానే అభి కౌగిట్లో నుండి కిందకి జారిపోయి అతడిని వెనక్కి నెట్టి పరుగందుకుంది.
ఓయ్, ఆ తోయడం ఏంటి? వెనకేమైనా మంచం ఉందా? పడుంటే నా పరిస్థితి ఏంటి అని కోపంగా అడిగాడు అభి. ఆహా, మరి మీరు చేస్తున్న పనులేంటో, నే వెళ్తున్నా ఇంకా అని అక్కడి నుండి కదలబోయింది. చూడు నందు, ఇప్పుడు నీ అంతట నువ్వు ఇష్టం తెచ్చుకుని పెడితే సరే, లేదంటే నీకిష్టమైనా సరే ఇంకెప్పటికీ నిన్ను నన్ను ముద్దు పెట్టుకోనివ్వను, నేను నిన్ను పెట్టుకోను అని బెదిరించాడు అభి. ఆ మాటకి ఒక్కసారిగా ఆగిపోయింది నందు. వెనక్కి తిరిగి, ఆహా, అలాగే ఫిక్స్ అయిపోండి మరి, కవ్వించింది చాలు, నన్ను ఏడిపించింది చాలు, పదండి ఇంకా అని నవ్వుతూ ముందుకెళ్ళిపోయింది. నందుకి బిందు ఎదురొచ్చింది. ఇప్పుడే వచ్చావా చిన్ని అని అడుగుతూ ఇద్దరూ కలిసి వంట చేసే వైపుకి వెళ్ళిపోయారు. వెళ్ళిపోతున్న నందుని చూసి, నందు, నువ్విలా నా మాటలకి బెదరకుండా నాకెదురు చెప్పటమే బాగుంది అని మనసులోనే అనుకుని నవ్వుకున్నాడు. చిన్ని వచ్చేసిందంటే అమ్మ వాళ్ళు కూడా వచ్చేసుంటారు అని అనుకుంటూ పార్థు వాళ్ళున్న వైపుకు వెళ్ళాడు అభి. అప్పటి వరకు ఆలోచనల్లో ఉన్న అభి తేరుకొని నిద్రపోతున్న నందుని చూశాడు. నందు, నీ కోరిక దేవుడు విన్నాడు, నాకన్ని నిజాలు తెలిసాయి అని అనుకుని నిద్రలో అమాయకంగా కనిపిస్తున్న ఆమె ముఖాన్ని అలాగే చూసుకుంటూ తను కూడా నిద్రలోకి జారుకున్నాడు. అభి చేయి మామూలయ్యేసరికి ఇంకో వారం రోజులు పట్టింది. ఈ వారం రోజుల్లో ఆ రోజు యాక్సిడెంట్ అయినప్పుడు అంజీకి ఏమైందో తెలుసుకోవడానికి తన వంతు ప్రయత్నం చేశాడు. కానీ ఫలితం శూన్యం. ఆ రోజు శుక్రవారం నందుని కలిసి పొలం దగ్గరికి వెళ్దామని బయలుదేరుతాడు. ఇంతలో బిందు కూడా వచ్చి, అమ్మా, నాకు కూడా టిఫిన్ పెట్టే, నేను అన్నయ్యతో పాటు వెళ్తాను అంటూ కూర్చుంటుంది. చిన్ని, నేను తిరిగి ఇంటికి ఎప్పుడొస్తానో నాకే తెలీదురా, నువ్వు నాతో వద్దులే అని చెప్పాడు అభి. అప్పుడే వచ్చిన చక్రధర్, అభి, ముందా బండిని అవతల పడే, నేను నీకోసం కారు బుక్ చేశాను, అది డెలివరీ అవ్వడానికి 2 రోజులు పడుతుంది, అది వచ్చే వరకు ఇంట్లో నుండి కదలకు, ఒక వారంలో ఆ పొలం పనులు చూడటానికి నమ్మకస్తుల్ని చూసి అక్కడ పనికి పెడతాను, నువ్విక నుండి అటువైపు వెళ్ళకు, నాతో మన ఆఫీస్కి రా అని తన నిర్ణయం చెప్పాడు. అక్కర్లేదు, నాకు మీ కారు అవసరం లేదు, మీ ఆఫీస్కి నేను రాను అని కోపం అణుచుకుంటూ సమాధానమిచ్చాడు అభి. చక్రధర్కి ఉన్న ఫలానా ఒక్కసారిగా కోపం వచ్చింది. అభి, సంపాదన రాగానే పెద్దవాడివైపోయావా అన్నాడే కాని అర్థం కాని దిగులుతో కళారహితంగా అభి కనపడేసరికి కోపాన్ని తగ్గించుకున్నాడు. అభి, ఆ బండి నీకొచ్చిన మెరిట్ అవార్డు డబ్బులతో కొనుక్కున్నావు. అది చూసి నాకు చాలా గర్వంగా ఉండేది. అందుకే నువ్వు దాన్ని చాలా రోజుల నుండి వాడుతున్నావు. ఏ రోజు నేను అభ్యంతరం చెప్పలేదు. కానీ ఇప్పుడు దానివల్ల నీకు పెద్ద యాక్సిడెంట్ అయింది.
అందుకే ఇక దాన్ని వాడొద్దు, వదిలేయమంటున్నాను. అదొక్కటే కాదు, మనకున్న ఆస్తికి ఆ పొలం మనకో లెక్క, దాని లోన్ నేను కట్టేస్తాను. నువ్వు దేని గురించి ఆలోచించకు, హ్యాపీగా ఉండు. బోరుగా ఉంటే వరల్డ్ టూర్ వెళ్ళు. ఎన్ని రోజులు కావాలంటే అన్ని రోజులు ఆనందంగా గడిపిరా. వచ్చాక మన బిజినెస్ చూసుకో, సరేనా అని నచ్చ చెప్తున్న ధోరణిలో అడిగారు. తన మీదున్న ప్రేమ ఆయన మాటల్లో తెలుస్తుంది. ఆయన వల్ల నందుకి జరిగిన అన్యాయం కూడా గుర్తొస్తుంది. ఆహా, వద్దు, నాకెవరి సాయం వద్దు. తాతయ్య ఇచ్చిన దాంతోనే మీరు సరిపెట్టుకుని ఉంటే ఈరోజు ఇంత ఆస్తి సంపాదించగలిగేవారా అని సూటిగా అడిగాడు. అక్కడ జరిగేదానికి తనకి సంబంధం లేనట్టు అందరికీ కావలసినవి అందిస్తూ నిలబడింది ఆమని. మీరు ఎలా మీకు నచ్చినట్టు చేసి ఇంత సంపాదించారో అలాగే నేను కూడా నాకు నచ్చిన పని మాత్రమే చేయాలనుకుంటున్నాను అని ఆయనకి చెప్పి వెళ్ళొస్తాను అంటూ లేచాడు. బిందు కూడా అభి వెంటపడి వెళ్ళింది. నందుని సర్ప్రైజ్ చేద్దామని ఆమెకి ముందే చెప్పకుండా ఇంటికి వచ్చి కాలింగ్ బెల్ కొట్టాడు అభి. నందు డోర్ తీస్తుందన్న ఊహలో ఉన్నాడు. కానీ వాళ్ళ తాతయ్య వచ్చి తలుపు తీశాడు. లోపలికెళ్ళి నందు గదిలో చూశాడు. అక్కడ కూడా నందు కనిపించలేదు. నందు ఏది తాతయ్య, కనిపించట్లేదు? మీ నానమ్మని నందుని అజయ్ ఉన్నాడు కదా, అదేరా మన నందు ఫ్రెండ్. వాళ్ళమ్మగారు శ్రావణ శుక్రవారం నోము చేసుకుంటున్నారట. పొద్దున్నే వచ్చి తీసుకెళ్లాడు. వచ్చే టైం అవుతుందిలే, మీరు రండి, ఇలా కూర్చోండి. మరి కాసేపటికి పార్థు వచ్చాడు. పార్థు పలకరింపుకి బదులిచ్చి అలసటగా సోఫాలో వెనక్కి వాలి కళ్ళు మూసుకున్నాడు అభి. ముగ్గురు ముఖాలు ముఖాలు చూసుకున్నారు. అభి, ఆ రోజు మీ అమ్మతో మాట్లాడావా? ఎందుకు నందుని మీ ఇంట్లోకి రానివ్వలేదో నిజం చెప్పిందా అని చిన్నగా అడిగాడు రాఘవయ్య. అభి ఏం చెప్తాడోనని ఆతృతగా ఎదురుచూస్తూ ఉన్నారు పార్థు, బిందు. అభి నుండి ఎటువంటి సమాధానం రాలేదు. అన్నయ్య, నాన్నకి సారికని కోడలుగా చేసుకోవాలనుంది, అందుకే అమ్మ వదిన్ని అలా మాటలనేసి పంపేసిందా? అవును అవును బిందు, అందుకోసమే. నిజం చెప్తే కొడుకు అలాంటి పనులు చేశాడు అని తన తాతయ్య బాధపడతారని అబద్ధం చెప్పాడు అభి. అన్నయ్య, నువ్వు ఎందుకో ఏదో నిజం దాస్తున్నావనిపిస్తుంది. సారికని నీకు చేసుకోవాలని చిన్నప్పటి నుండి అనుకుని ఉండరు కదా. పైగా వదిన నాన్నకి స్వయాన మేనకోడలు. వాళ్ళ అమ్మా నాన్న చనిపోయారని నాన్నకి తెలీదా? తెలిసి వదిన్ని మనతో పాటు ఎందుకు ఇక్కడ పెంచలేదు? పైగా వాళ్లే మీ పెళ్లి చేసి ఇప్పుడు సారికతో ఎలా అనుకుంటున్నారు?
అది మరి నేనిప్పుడు చెప్పేవి మీరు నానమ్మతో కానీ నందుతో కానీ అనకండి. తాతయ్య, అత్తకి మీరిచ్చిన ఆస్తి ఆయన పేరు మీద రాసిందట. దానికి బదులుగా నందుని తన కోడల్ని చేయమని అడిగిందట అమ్మ. ఏంటభి నువ్వు మాట్లాడేదేంటి? మీ నాన్న దాని డబ్బు తీసుకోవడమేంటి? ఆడపిల్ల డబ్బు తీసుకున్నాడని తెలిస్తేనే తాతయ్య ఇలా అయిపోయారు. మరి అసలు విషయం తెలిస్తే ఏమవుతారో అని మనసులోనే భయపడ్డాడు అభి. అంతేకాదు తాతయ్య, నాన్న తీసుకున్నది నిజమే. మా పెళ్ళయ్యాక మేం వెనక్కి తిరిగి వచ్చేటప్పుడు నందుకి యుక్త వయసు వచ్చాక మేమే తీసుకొచ్చి నందుని దిగబెడతాం, అప్పటి వరకు మీ అంతట మీరు గుమ్మం తొక్కొద్దని తిట్టారట అమ్మమ్మ. ఆ మాటకి ఆయన కోపం తెచ్చుకొని అమ్మతో వాళ్ళ గురించి ఊసెత్తొద్దని చెప్పారట. అందుకే మన దగ్గర నందు ఊసెత్తలేదు అని చిన్ని వైపు చూశాడు. అయ్యో బావా, క్షమాపణ చెప్పడానికి నానమ్మగారు ఇప్పుడు లేరు కదా, ఆవిడ బదులు మా నాన్నొచ్చి క్షమాపణ అడుగుతాడు. పార్థు, ఇది క్షమాపణలు అడిగితే తీరిపోయే సమస్య కాదు. ఆయనకిప్పుడు సొసైటీలో హోదా పెరిగింది కదా, అందుకేమీ లేని నందు కోడలిగా నచ్చదు. చిన్ని చెప్పిందిగా, నువ్వు తన్ని కొట్టావని నిన్ను చంపమని చెప్పారు. ఇప్పుడు ఆయన హోదాకి నందు సరిపోదు. చిన్నప్పుడే కట్నంగా డబ్బులు తీసుకున్నారు. అప్పుడు కనపడ్డ మా అక్క ఇప్పుడు వాళ్ళ కళ్ళకు కనపడదా? పార్థు తనలో తానే గొనుక్కున్నాడు. నందు తన గోల్ రీచ్ అయ్యే వరకు ఈ విషయాలతో తను డిస్టర్బ్ అవ్వకూడదు. అందుకే నందు ఉన్న విషయం ఆయనకి తెలియకుండా జాగ్రత్త పడదామని అనుకుంటున్నాను. ఈ లోపు ఆయన్ని ఎలా మార్చాలో ఆలోచిస్తాను. సరే అన్నయ్య, నీతో మేమున్నాం కదా, ఏం చేయాలో చెప్పు, చేసేస్తాం అని అడిగింది చిన్ని. చిన్ని, ఈ పెత్తనాలన్నీ వదిలేసి నువ్వు పార్థు ఇద్దరు కూడా బుద్ధిగా చదువుకోండి. నాకు మీ సాయం కావాలంటే అప్పుడు అడుగుతాను. పార్థు, నిన్ను కూడా కోచింగ్లో జాయిన్ చేద్దాం అనుకుంటున్నాను. నువ్వు ఇప్పటి నుండే ప్రిపేర్ అవ్వాలి. బావా, నాకెందుకు, వద్దు, నేను నిదానంగా జాయిన్ అవుతాను అని ఇబ్బందిగా చెప్పాడు పార్థు. పార్థు, నన్ను బావా అని మనస్ఫూర్తిగానే పిలుస్తున్నావు కదా? అయ్యో బావా, అలా అంటారేంటి అని నొచ్చుకున్నట్టు చూశాడు. అలా అనుకుంటే రెండో మాట ఎత్తకుండా రేపటి నుండే నువ్వు కోచింగ్కి జాయిన్ అవు. ఫీ సంగతి నేను చూసుకుంటాను. అభికింకా ఎదురు చెప్పలేక తలూపాడు పార్థు. చిన్ని ఇంకా ఏవో ప్రశ్నలు వేయబోయింది. ఎక్కువ ఆలోచించకు చిన్ని అంటూ కోపంగా చెప్పాడు. ఏంట్రా అభి, నువ్వేం చెప్తున్నావు? ఆడపిల్ల ఆస్తి తీసుకోవడం ఏంటి? అంత అవసరం వాడికి ఏం వచ్చింది?
రాఘవయ్య ఆ బాధలో నుంచి బయటపడలేకపోతున్నాడు. ఉద్యోగం పోయింది తాతయ్య, అక్కడ డబ్బులు కట్టాల్సి వచ్చింది. అప్పట్లో వాళ్ళ పరిస్థితులు అలాంటివి. ఉద్యోగం పోయింది అని చెప్పగానే రాఘవయ్య ఆవేశపడిపోయాడు. ఆ ఉద్రేకం అర్థమయ్యి, తాతయ్య ఏం చెయ్యాలో నేను ఆలోచిస్తున్నాను కదా, మీరు ఎక్కువగా ఉద్రేకపడకండి. ఎవరికి వాళ్ళు వాళ్ళ ఆలోచనల్లో నిమగ్నమై ఉండేసరికి నందు రాకని గమనించనే లేదు. అజయ్ వాళ్ళ కారులో అమ్మమ్మతో కలిసి ఇంటికి వచ్చింది నందు. కారు ఆగగానే ఇంటి ముందున్న బండిని చూసి పరిగెత్తుకుని వచ్చేసింది లోపలికి. ఎప్పుడూ లేనిది అంత చలాకీగా పరిగెత్తడం చూసి అజయ్ ఆశ్చర్యపోయాడు. అజయ్, మా కన్నా వచ్చాడయ్యా, ఇంక దీనికి కాలాగడం లేదు అని మనవరాలి ఆనందానికి కారణం చెప్పింది జానకమ్మ. అజయ్ అవునా అంటూ కార్లో నందు వదిలేసిన చీర కవర్, వాళ్ళు చదువుకోవడానికి తెచ్చుకున్న పుస్తకాలతో జానకమ్మ గారిని అనుసరించాడు. నందు లోపలికి అడుగు పెడుతూనే అభిని చూసి అతని ముందుకెళ్లి మోకాళ్ల మీద కూర్చుంది. బాగానే ఉన్నారా? అన్ని దెబ్బలు తగ్గిపోయాయా? నుదిటి మీద మిగిలిన మచ్చని తడిమి చూస్తూ ఎడమ చేతిని పట్టుకొని అడిగింది నందు. నందు అంత ఆనందంగా ఉండటం చూసి నందు బుగ్గ మీద చెయ్యేసి, బాగున్నా నందు అని చిన్నగా నవ్వాడు అభి. ఎప్పుడొచ్చారు? వస్తానని నాకొక్క మాట కూడా చెప్పలేదు. వస్తారని తెలిస్తే ఎక్కడికి వెళ్ళేదాన్ని కాదు కదా అని గారాలు పోయింది. నిన్ను సర్ప్రైజ్ చేద్దామని నేననుకుంటే నువ్వే నాకు సర్ప్రైజ్ చేసావు. మిమ్మల్నే కాదభి, నన్ను కూడా సర్ప్రైజ్ చేసింది అంటూ లోపలికొచ్చాడు అజయ్. హలో మేడం, మీ బావ కనపడితే ఇంకేమి గుర్తుకు రావా తమరికి? ఇవన్నీ కార్లో వదిలేసొచ్చారు, తీసుకో అని నందు చేతికి చీర కవరిచ్చాడు. ఓహో సారీ జై, ఆయన బండి బయట చూడగానే ఇంకేమీ గుర్తు రాలేదు అని నవ్వుతూ లేచి అతని చేతిలో నుండి కవర్ అందుకుంది. వాళ్ళిద్దరినీ కొంచెం ఆశ్చర్యంగా చూస్తూ వాళ్ళ సంభాషణని ఆసక్తిగా వింటున్నాడు అభి. వాళ్ళమ్మగారు ఈరోజు పూజ చేసుకున్నారు. వద్దన్నా వినకుండా నాకు అమ్మమ్మకి చీరలు పెట్టారు. ఆ మాటకి అభి తలూపితే, అవునా వదినా, నాకు చెప్తే నేను వచ్చేదాన్ని కదా, అప్పుడు నాకు కూడా ఒక చీర వచ్చేది కదా అని బిందు సరదాగా అంది. అప్పటికి చూడలేదు నందు చిన్ని పాద్దు వచ్చారని. నందు ఉరుక్కుంటూ వెళ్ళి వాళ్ళిద్దరినీ పలకరిస్తూ ఉంటే, ఇప్పుడు చీర మిస్ అయ్యానని ఫీల్ అవ్వకు బిందు, రాఖీ అప్పుడు మీ అన్నయ్యతో పాటు నాకు రాఖీ కట్టు, నా చెల్లికి నేను పెద్ద గిఫ్ట్ ఇస్తానులే అన్నాడు అజయ్. ఆహా, నాకేమీ గిఫ్ట్ అవసరం లేదు, నేను మా అన్నయ్యకి తప్పించి వేరెవరికి రాఖీ కట్టను అని పెంకిగా చెప్పింది చిన్ని. అవునా, అయ్యయ్యో, నేనింకా నీకు ఐఫోన్ కొనిద్దామనుకున్నానే, సర్లే వద్దులే అన్నాడు అజయ్. ఐఫోనా? ఐఫోన్ 12 కదన్నయ్య అని అడిగింది.
నీకు ఏదంటే అదే, నీకు ఇష్టమైందే కొనిస్తాను, సరేనా అంటూ నవ్వేశాడు అజయ్. ఓకే మరి అని బిందు కూడా నవ్వింది. తన చేతిలో ఉన్న పుస్తకాలు తీసుకెళ్లి టేబుల్ మీద పెట్టి నందిత వాటర్ అని అడిగాడు అజయ్. జై తీసుకో అని అతనికిచ్చి మీరు తాగుతారా అని అభిని అడిగింది. లేదు అన్నట్టు తలూపాడు అభి. నేను రాని 2 వారాల్లో వీళ్ళిద్దరూ ఇంత దగ్గరైపోయారా? నందు అతన్ని జై అని అంత చొరవగా పిలుస్తుంది అని మనసులోనే అనుకున్నాడు అభి. అభి ఎదురుగా ఎంతో చనువుగా తాతగారి పక్కకొచ్చి కూర్చున్నాడు అజయ్. నాన్న మిమ్మల్ని తీసుకురాలేదని నా మీద కోపగించుకున్నారు తాతగారు. ఇంకోసారి మీకు కుదిరినప్పుడు మీ అందరినీ మా ఇంటికి తీసుకెళ్తాను. అభి, నందిత మా ఇంటి దగ్గర ఎంత చక్కగా హారతి పాట పాడిందో తెలుసా అని చెప్పి అపురూపంగా నందుని చూస్తూ ఉండిపోయాడు. మా అక్క మా ఊరి గుళ్ళో కీర్తనలు బాగా పాడేది అని వాళ్ళక్క గొప్పతనాన్ని చెప్పాడు పార్థు. ఒక పక్క బాగా చదువుకుంటుంది, ఇంకో పక్క ఇంటి పనులు చక్కగా చేస్తుంది. తన్ని కలిసిన వాళ్ళు ఎవరైనా తన్ని ఇష్టపడకుండా ఉంటారా అని చెప్పబోతూ అభి సూటిగా కళ్ళల్లోకి చూసేసరికి అదే మెచ్చుకోకుండా ఉండలేరు అని తడబడ్డాడు అజయ్. జై, ఇంక ఆపుతావా? అక్కడేమో ఆంటీ, ఇక్కడికొచ్చాక నువ్వు అని చిరుకోపంగా అంది నందు. ఆహా, అభికి నీ క్వాలిటీస్ అన్నీ తెలుసో లేదో అని చెప్తున్నాను నందిత, అంతే అంటూ నవ్వాడు. అజయ్ కళ్ళల్లో నందు మీద కనిపిస్తున్న ఆరాధనా భావాన్ని గమనిస్తూ వాళ్ళ మాటల్ని మౌనంగా వింటున్నాడు అభి. అభితో ఒంటరిగా మాట్లాడాలని మనసు పీకేస్తుంది నందుకి. అందరి ముందు ఎలా పక్కకి తీసుకెళ్లి మాట్లాడాలో అర్థం కాక అభి వంకే చూస్తూ నిలబడింది. అజయ్ అన్నయ్య, ఇంట్లో ఫంక్షన్ ఉంటే ఇక్కడే సెటిల్ అయ్యావేంటి అని ఆరా తీసింది బిందు. మొన్న నేను నందిత వెళ్ళి సెంట్రల్ లైబ్రరీ నుండి చాలా కష్టపడి రిఫరెన్స్ బుక్స్ తెచ్చుకున్నాం బిందు. వాటిని 2 డేస్లో రిటర్న్ ఇచ్చేయాలి. ఈలోపు మాకు కావలసిన నోట్స్ ప్రిపేర్ చేసుకోవాలి. అలాగా, అయితే మీ ఇద్దరు చదువుకోండి. చిన్ని, నువ్వు పార్థు వెళ్ళి నానమ్మ చెప్పే సరుకులు తీసుకురండి. తాతయ్య, మనం మీ గదిలోకి వెళ్దాం రండి అని చెప్పి అక్కడి నుండి లేచాడు అభి. ఎప్పుడు చూసినా చదువుకో చదువుకో, ఇన్ని రోజుల తర్వాత వచ్చారు, ఆయనతో ఉండాలని నాకుండదా? అది మాత్రం అర్థం చేసుకోరు అని లోపలే సనుక్కుంటూ ఉంది నందు. ఒరే అభి, ఎంత అవసరమైనా సరే అప్పో సొప్పో చెయ్యాలి గాని ఆడపిల్లకిచ్చిన పుట్టింటాస్తిని వాడి పేరు మీద రాయించుకోవడం ఏంటి? నందితని ఎంత బాధ్యతతో చూసుకోవాలి, అలాంటిది ఇలా అని మాట రాక ఏడుస్తూ ఉండిపోయాడు గదిలోకి వెళ్ళిన తర్వాత రాఘవయ్య. తాతయ్య, అదంతా గతం, ఇప్పుడేం చెయ్యాలో మనం ఆలోచిద్దాం, మీరు ప్రశాంతంగా పడుకోండి అని రాఘవయ్యకి చెప్పి తన నానమ్మ కోసం వంటగదిలోకి వెళ్ళాడు అభి.
నందిత, నందిత, ఇలా చదివితే బాగా అర్థమవుతాయా అని అడిగాడు అజయ్. అర్థం కానట్టు చూసింది నందు. అంటే పుస్తకం రివర్స్లో పెట్టి చదువుతున్నావు కదా అందుకని అని పక్కున నవ్వేశాడు. ఇందాక అభి విసుక్కున్నాడు. అతనితో మాట్లాడడానికి లేకుండా చదువుకుందామని విసిగిస్తున్నాడు జై. ఒక్కసారిగా నవ్వేసరికి జై మీద కోపం వచ్చి, నీకు బాగా వెక్కిరింతలు ఎక్కువైపోయాయి అని ముందున్న బైండింగ్ బుక్ తీసుకుని వీపు మీద టపా టపా పీకింది. ఏయ్ నందిత, ఏంటా కొట్టడం అని అరుస్తున్నాడు అజయ్. వంటింట్లోంచి బయటకొచ్చి వాళ్ళిద్దరినీ చూసి నవ్వుకుంది జానకమ్మ. అభి మాత్రం ఇద్దరినీ ఆశ్చర్యంగా చూస్తూ ఉండిపోయాడు. నందు, ఏమైంది? అభి మాట వినపడగానే పుస్తకం పక్కకు పెట్టేసి, నా మీదే జోక్ చేస్తున్నాడు, ఒక్కరోజు చదువుకోకపోతే ఏమవుతుంది, ఒకటే విసిగిస్తున్నాడు అని చిన్నపిల్లలా కంప్లైంట్ చేస్తూ అభి దగ్గరకు వచ్చింది. నందు, నేను రోజంతా ఇక్కడే ఉంటాను. సెంట్రల్ లైబ్రరీ ఇక్కడి నుండి ఎంత దూరమో నీకు తెలుసు కదా. అక్కడంత ఈజీగా ఇంటికి పుస్తకాలు ఇవ్వరు. మరి అజయ్ అంత కష్టపడి తెచ్చినప్పుడు టైంకి రిటర్న్ ఇవ్వాలి కదా. వెళ్ళు, వెళ్ళి ఫోకస్గా చదువుకో అని చెప్తుండగా జానకమ్మ వచ్చి, నందు, ముందు ఆ పట్టులంగా ఓని మార్చుకోమ్మా, ఆ తర్వాత చదువుకో అని చెప్పగానే సరే అమ్మమ్మ అంటూ కదిలింది. నానమ్మ మనవడు వంటగదిలోకి వెళ్ళిపోయారు. అభి, చూసావురా దాన్ని ఎంతలా మారిపోయిందో? అజయ్ మంచి పిల్లాడురా. వాళ్ళమ్మా నాన్న మన ఇంటికి కూడా వచ్చారు. చాలా పద్ధతి గల మనుషులు. ఆవిడికి మన నందు అంటే ఎంత మురిపమో తెలుసా? ఈరోజు అక్కడికి వచ్చిన అందరికీ దీన్ని తీసుకెళ్లి మరీ మా అమ్మాయి అని పరిచయం చేశారు. ఆ పిల్లాడు సరే సరి, ఇదేమంటే అదే ఎదురు చెప్పడు. మన దగ్గర నోట్లో మాట రానట్టు ఉంటుందా? వాడినేమో బాగా ఆడుకుంటుంది. అక్కడ వాళ్ళ మధ్య ఇది చాలా ఆనందంగా ఉందిరా. మన దగ్గర ఎప్పుడూ తనకి కీర్తనలొచ్చని చెప్పనే లేదా? అలాంటిది ఆవిడ అడగ్గానే హారతి పాట పాడింది. వాళ్ళది చాలా మంచి కుటుంబం అభి. మన బిందుకి కూడా అలాంటి వాళ్ళని వెతికి పట్టుకోవాలి మనం. ఆవిడ చెప్పే మాటలన్నిటినీ సావధానంగా వింటూ అలాగే అన్నట్టు తలూపాడు అభి. నానమ్మ, అత్త ఆయన చిన్నప్పుడు ఎలా ఉండేవారు అని అడిగాడు. ఆ మాటకి చేస్తున్న పని ఆపేసి, అభి ఏమైందిరా నీకు? మీ నాన్నని పట్టుకొని పరాయివాడిలా ఆయన అంటున్నావేంటి అని కోపంగా అడిగింది. వాడు మాకు తెలియకుండా దాన్ని పెళ్లి చేశాడనే కోపమే గాని మీ నాన్న చాలా మంచివాడురా, మా ఇబ్బందులు అర్థం చేసుకుని చాలా సర్దుకుపోయేవాడు అని కొడుకు గురించి ఆవిడికి తెలిసిన కోణంలో చూస్తూ గొప్పగా చెప్పింది.
ఆవిడ అమాయకత్వానికి బాధపడ్డాడు అభి. వంటగదిలో నుండి బయటకొచ్చి హాల్లో ఉన్న చీర కవర్ చూసి, ఇదొక్కతి, నిన్ను చూస్తే దానికేమీ గుర్తురావు అంటూ అందులో ఉన్న తాంబూలం బయటికి తీసింది. అందులో ఉన్న అరటిపళ్ళు చూస్తూ, అజయ్, ఈ ఎక్కడ తీసుకొచ్చారు అని అడిగింది జానకమ్మ. అవా నానమ్మ, అటు వనస్థలిపురం వైపు నాన్నకి తెలిసిన వాళ్ళు తెచ్చారు. మీకు అవి ఇష్టమంటే చెప్పండి, కొన్ని తెప్పిస్తాను అన్నాడు అజయ్. నా కోసం కాదు అజయ్, వీటిని చూడగానే ఇవెక్కడ దొరుకుతాయని నందుని అడిగింది. నీ తోటలో ఈ మొక్క వేయరా అభి. ఆ మాట వినగానే నందు వెంటనే అభిని చూసి నవ్వి, మీకు గుర్తుంది కదా, ఇక్కడికి వచ్చే రోజు మీరు అంజికి కొనిచ్చారు. అప్పుడు అది చాలా ఇష్టంగా తింది. అందుకే తన కోసం అడిగాను. ఈసారి మళ్ళీ నన్ను చూడ్డానికి వస్తుంది కదా, అప్పుడు తెప్పిద్దామని. అంజి మాట ఎత్తగానే నందు ముఖంలో వచ్చిన వెలుగు చూసి ముఖం మాడిపోయింది అభికి. మిగతా కథ తరువాయి భాగంలో. ఈ కథ వినటం మీకు నచ్చినట్టయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. మళ్ళీ రేపు కలుద్దాం. నమస్తే.